Welcome back to our channel. Friends, మనకు ఫిబ్రవరి మంత్లో మరొక డిఎస్సి నోటిఫికేషన్ అయితే రాబోతున్నట్లు అప్డేట్ అయితే ఉంది. 2500 వరకు కూడా టీచర్ ఉద్యోగాలు అయితే విడుదల చేసే అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తుంది. అంతేకాకుండా మనకు 1 to 8 వరకు కూడా చూడండి, 1 to 8 వరకు కూడా మనకు వచ్చే విద్యా సంవత్సరంలో 1 నుంచి 8 తరగతుల సిలబస్ అయితే చేంజ్ కాబోతున్నట్లు ఇక్కడ మనకు అప్డేట్లు అయితే చూడొచ్చు. ఎన్సీఈఆర్టీ సిలబస్కు అనుగుణంగా మనకు ఈ యొక్క సిలబస్ అయితే రూపకల్పన చేసే దిశలో ప్రభుత్వం అయితే ఉన్నట్లు ఇక్కడ మనకి అఫీషియల్గా ఈనాడులో అయితే వేయడం జరిగింది, చూడొచ్చు. ఎవరైతే మెగా డిఎస్సి కోసం వెయిట్ చేస్తున్నారో తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. డీటెయిల్స్ చూసుకున్నట్లయితే కనుక ఫిబ్రవరిలో మరొక డిఎస్సి 2500 టీచర్ ఉద్యోగాల భర్తీ అని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తూ ఇక్కడ ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే వేకెన్సీస్ అనేవి కాస్త తక్కువగానే ఉన్నాయి. ఇంకోటి ఏంటి అంటే ఈసారి పరీక్షలో ఆంగ్ల ప్రావీణ్యం, దానితో పాటు కంప్యూటర్ అవగాహనపై పేపర్ అయితే ఉంటుంది. అందరికీ కూడా కామన్గా అయితే ఉంటుందని చెప్పి అప్డేట్లు అయితే ఇచ్చారు. అంటే ఏంటంటే వీటికి సంబంధించి ఖచ్చితంగా క్వాలిఫై కావాలి. సో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, దాంతోపాటు కంప్యూటర్ నాలెడ్జ్ పైన మీకు ఎగ్జామ్ ఉంటుంది, దాంట్లో కూడా ఖచ్చితంగా క్వాలిఫై కావాల్సిందే. వాటి గురించి అప్డేట్ కూడా మనం చూద్దాం. చూడండి ఒకసారి ఇక్కడ మనకు షెడ్యూల్ కంటే ముందే ఇటీవల ముగిసిన టెట్ పరీక్షల ఫలితాలను ఈ నెల 9లోగా విడుదల చేయాలని పాఠశాల విద్యాశాఖ భావిస్తోంది. అయితే షెడ్యూల్ ప్రకారం ఈ నెల 19న మనకు ఫలితాలు అయితే రిలీజ్ కానున్నాయి. అయితే షెడ్యూల్ కంటే ముందే మనకు పరీక్షలు ముగిశాయి. దీంతో ఇప్పటికే ప్రాథమిక కీ విడుదల చేశారు. సో త్వరలో తుది కీ కూడా మనకు విడుదల చేసి అనంతరం టెట్ ఫలితాలు విడుదల చేయాలని అధికారులు అయితే నిర్ణయించడం జరిగింది. ఇక అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక ఉపాధ్యాయ కొలువుల భర్తీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి సమాయత్తమవుతుంది. ఈ క్రమంలో చూసుకుంటే సో డిఎస్సి నిర్వహణకు సంబంధించిన ప్రక్రియపై అధికారులు కసరత్తు అయితే చేస్తున్నారు. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ చూడండి, ఫిబ్రవరి మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. ఓకే, ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు అయితే ఉంటే సుమారుగా 2500 పోస్టులతో నోటిఫికేషన్ అయితే జారీ చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. చూడండి, వేకెన్సీస్ వాళ్ళే అప్డేట్ చేశారు. 2500 వరకు వేకెన్సీస్ ఉంటాయి. స్టార్టింగ్ నుంచి కూడా చెప్పేది అంతే, 2500 వరకు వేకెన్సీస్ అయితే ఉండొచ్చు అని చెప్పి సో అనుకుంటున్నాము. ఓకేనా, ఈ సంవత్సరం ఎక్కువ మంది ఉపాధ్యాయులు పదవీ విరమణ అయితే చేస్తూ ఉన్నారు. అంటే రిటైర్మెంట్స్కి ఎక్కువ మంది ఉన్నారు. సో అదేవిధంగా స్వల్ప సంఖ్యలో ఖాళీలు కూడా ఉన్నాయి. సో దీంతో ఆయా పోస్టులను పాఠశాల విద్యాశాఖ భర్తీ చేయనుంది. అదేవిధంగా ఈ విద్యా సంవత్సరంలో చూసుకుంటే జీవో నెంబర్ 117ను రద్దు చేసి కొత్తగా 9 రకాల విధానాలు అయితే తీసుకురావడం జరిగింది. 9200 ప్రాథమిక పాఠశాలను మోడల్ ప్రైమరీ స్కూల్స్గా మార్చి తరగతికి ఒక టీచర్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ ప్రక్రియ ద్వారా చూసుకున్నట్లయితే మొత్తం కూడా మనకు 1146 మంది టీచర్లు అవసరమని చెప్పి గుర్తించడం జరిగింది. ఆయా స్థానాల్లో తాత్కాలిక ప్రాతిపదికన అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ని అయితే నియమించడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట.
సో మనం చూసుకుంటే ఆ పోస్టులు సహా మరికొన్ని ఖాళీలతో కలుపుకుంటే కొత్త డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఇవ్వనున్నారు. సో దీని ప్రకారం మనం చూసుకుంటే సుమారు 2000 వరకు కూడా టీచర్ పోస్టులు ఖాళీగా అయితే ఉన్నాయి. తుది అంచనాల ప్రకారం చూసుకుంటే 2500కు చేరవచ్చని చెప్పేసి అధికారులు అందరూ కూడా అంచనాలు వేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో మొత్తంగా 2500 వరకు కూడా మనకు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు సమాచారం. ప్రభుత్వం కూడా కసరత్తు అయితే చేస్తుందని చెప్పేసి అప్డేట్ ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే మనకు ఆంగ్లం మరియు కంప్యూటర్కి సంబంధించినటువంటి ప్రావీణ్య పరీక్షలు అయితే పెట్టనున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ చూసుకుంటే సో ఈసారి మనకు డిఎస్సిలో కొత్తగా ఆంగ్ల భాషా ప్రావీణ్యం అంటే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్, దాంతోపాటు కంప్యూటర్ అవగాహనపై ఒక పేపర్ అయితే తీసుకురావాలని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ అయితే నిర్ణయించడం జరిగింది. సో దీనిపై ప్రభుత్వానికి ప్రతిపాదనలు కూడా పంపించింది. సో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కనుక డిఎస్సి అంటే కేవలం సంబంధిత సబ్జెక్ట్ పేపర్తోనే పరీక్ష అయితే జరిగేదన్నమాట. కానీ ఏపీపీఎస్సి కొన్ని ఉద్యోగ పరీక్షల్లో ఆంగ్ల ప్రావీణ్యంపై పరీక్ష నిర్వహించడం జరిగింది. అలాగే టీచర్లకు సంబంధించి కూడా మనకు ఆంగ్ల ప్రావీణ్యంపై ప్రాథమిక స్థాయి పరీక్ష ఉండాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. అదేవిధంగా కంప్యూటర్పై కూడా మనకు ఉపాధ్యాయులకు అవగాహన ఉండాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క రెండు సబ్జెక్టులను కలిపి ఒక పేపర్గా అయితే వీళ్ళు నిర్వహిస్తామని చెప్పేసి చెప్తున్నారు. అంటే దీంట్లో కూడా ఖచ్చితంగా క్వాలిఫై కావాలి. దీంట్లో క్వాలిఫై అయితేనే అప్పుడు మీకు జాబ్ ఇస్తారు, అది మాత్రం మైండ్లో పెట్టుకోండి. సో డిఎస్సితో పాటే కొత్త పేపర్ పరీక్ష సో జరుగుతుందని చెప్పేసి అధికార వర్గాలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. ఇక మనకు డిఎస్సి సిలబస్ చేంజెస్ జరిగే అవకాశాలు ఉన్నాయా అని చెప్పేసి చూసుకున్నట్లయితే వచ్చే విద్యా సంవత్సరంలో 1 నుంచి 8 తరగతుల సిలబస్ అయితే మార్పు. సో ఇక్కడ మనకు వచ్చే విద్యా సంవత్సరం అని చెప్పేసి అన్నారు కాబట్టి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అనమాట. ఓకేనా. సో జూన్ నుంచి మనకు చేంజెస్ జరుగుతాయి. కానీ ఈలోపు మనకి డిఎస్సి నోటిఫికేషన్ వస్తే ఓల్డ్ సిలబస్ చదువుకుంటే సరిపోతుంది, ప్రాబ్లం లేదు. ఒకవేళ లేట్ అయితే కనుక కొత్త సిలబస్ కూడా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే బుక్స్ వస్తేనే కదా మనం చదువుకోవడానికి అవుతుంది. ఇప్పటివరకు ఇంకా రాలేదు కాబట్టి వచ్చే విద్యా సంవత్సరానికి వస్తాయి కాబట్టి ఈలోపు వచ్చినాయి అనుకోండి, ఖచ్చితంగా వాటిని కూడా ప్రిపేర్ కావాల్సిందే. ఓకేనా. చూడండి, ఎస్సీఈఆర్టీ సిలబస్కి అనుగుణంగా మనకు రూపకల్పన అయితే చేస్తామని చెప్పేసి, సారీ ఎన్సీఈఆర్టీ ఫ్రెండ్స్, ఓకేనా. సో ఎన్సీఈఆర్టీ సంబంధించినటువంటి సిలబస్కి అనుగుణంగా మనకు రూపకల్పన అయితే చేస్తున్నారనమాట. సో మంచి అకాడమిక్స్ ఉండాలి, మంచిగా చేయాలని చెప్పేసి ఈ విధంగా డెసిషన్ తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. సో రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి 1 to 8 వరకు కూడా సో సిలబస్ని అయితే చేంజెస్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. జాతీయ విద్యా విధానానికి అనుగుణంగా ఈ మార్పులు చేర్పులు ఇవన్నీ కూడా చేస్తున్నారట. 1 to 5 సంబంధించి 40% సిలబస్ అంతా కూడా కంప్లీట్గా మారుతూ ఉంటుంది. 6, 7, 8 తరగతుల్లో చూసుకుంటే పూర్తి సిలబస్లో మార్పు అయితే చేస్తుంది. అంటే ఇప్పటివరకు చదువుకున్నటువంటి సిలబస్ అనేది పక్కన పెట్టేసి కొత్తగా వస్తున్నటువంటి సిలబస్ని అయితే ప్రిపేర్ కావాలి అప్కమింగ్ డిఎస్సీలలో భాగంగా. ప్రజెంట్ మాత్రం మనకు ఫిబ్రవరి నోటిఫికేషన్ అంటున్నారు కాబట్టి ఈలోగా మనకు బుక్స్ ఏమి రాలేదు కాబట్టి సో లాస్ట్ ఏదైతే టెట్కి లాస్ట్ ఇయర్స్కి చదువుకున్నారో సో వాటిని ప్రిపేర్ అయితే సరిపోతుంది. కానీ ఇంకా అప్కమింగ్ సో ఇప్పుడు వచ్చేది కాకుండా పైన వచ్చే నోటిఫికేషన్స్ అన్నీ కూడా కొత్త సిలబస్ చదువుకోవాలి. మొత్తం అంతా కూడా కంప్లీట్గా 100% చేంజ్ చేసామని చెప్పేసి చెప్తున్నారు కాబట్టి మొత్తం ఫస్ట్ నుంచి మళ్ళీ చదువుకోవాల్సిందే. ఓకేనా.
సో దీనికి సంబంధించినటువంటి కసరత్తును రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి అయితే చేపట్టింది. రాష్ట్రంలో జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి NCERT సిలబస్ను ఇప్పటికే అమలు చేస్తుండగా NCERT ఇటీవల సిలబస్ను మార్పు చేసింది. సో దీనికి అనుగుణంగానే మనకు పాఠ్య పుస్తకాలను మార్పు చేస్తున్నారు. 6th, 7th, 8th తరగతుల్లో తెలుగు, హిందీ సబ్జెక్టులో మార్పులు పెద్దగా అయితే ఉండవు. తెలుగు అండ్ హిందీ అయితే ఉండవు. సాంఘిక శాస్త్రంలో చరిత్ర, భౌగోళిక శాస్త్ర సంబంధించి స్థానిక అవసరాలకు అనుగుణంగా మార్పులు చేర్పులు అయితే చేయడం జరుగుతుంది. మిగతా సబ్జెక్టులో చూసుకున్నట్లయితే NCERT సిలబసే ఉంటుంది, కంప్లీట్గా అదే ఉంటుంది. సో ప్రశ్నల విధానంలోనూ కూడా మార్పులు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. సో నేరుగా జవాబు రాసేలా కాకుండా పాఠ్యపుస్తకం మొత్తం చదివితేనే ప్రశ్నలకు జవాబులు రాసే విధంగా మనకు ఈ యొక్క బుక్స్ అయితే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి ఇక్కడ మనకు చెప్తున్నారనమాట. సో అప్పుడప్పుడు ఈ విధంగా చేంజెస్ చేస్తూ ఉంటారు. సో NCERT వాళ్ళు రీసెంట్గానే కొత్త బుక్స్ అయితే రిలీజ్ చేశారు CBSE వాళ్ళు. సో కాబట్టి ఏంటంటే ఇప్పుడు మనకు మన SCERTకి సంబంధించి ఏవైతే వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా బుక్స్ని అయితే అప్డేట్ చేయాలని చెప్పేసి వాళ్ళు అయితే చేంజెస్ చేస్తున్నారు. మెయిన్గా 6th, 7th, 8th అయితే కంప్లీట్గా చేంజ్ చేసి పడేస్తామని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారు అనమాట. ఇప్పుడు DSCకి అయితే no problem, but upcoming DSCs ఏవైతే ఉంటాయో వాటికి ఖచ్చితంగా మీరు కొత్త సిలబస్ని చదువుకోవాలి. ఏవైతే అప్డేటెడ్ సిలబస్ ఉంటుందో దాన్నే చదువుకోవాలి, దాని నుంచే బిట్స్ అనేవి వస్తాయి కాబట్టి అది మాత్రం మైండ్లో పెట్టుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఎవరికైతే DSC పైన ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళైతే లైక్ చేయండి తప్పకుండా. మరి ఫిబ్రవరిలో మనకు నోటిఫికేషన్ అంటున్నారు, ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో అయితే నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి అంటున్నారు. 2500 వేకెన్సీస్ అంటే కొంచెం తక్కువగానే ఉన్నట్లు మనం గమనించాలి. ఎందుకంటే సో గతంలో మనకు ఎక్కువ వేకెన్సీస్ ఉన్నప్పటికీ కూడా కట్ ఆఫ్ అనేది చాలా పీక్లో ఉంది. ఎందుకంటే పేపర్ అనేది సింపుల్గా ఇవ్వడం, మల్టిపుల్ షిఫ్ట్స్ పెట్టడం, సో ఆ విధంగా కష్టపడిన వాళ్ళు కూడా జాబ్స్ రాకుండా పోయింది. కాబట్టి ఈసారి మాత్రం కొంచెం వేకెన్సీస్ తక్కువ ఉన్నాయి కాబట్టి మరి ఈసారి పేపర్ ఏ విధంగా ఇస్తారు ఏంటని చెప్పేసి చూడాలి. సో టెట్ మాత్రం మొన్న రీసెంట్గా జరిగిన టెట్ మాత్రం కొంచెం అబోవ్ యావరేజ్గానే ఇచ్చారు. సో మరీ టఫ్ అని చెప్పలేం, మరీ ఈజీ అని చెప్పలేం, అబోవ్ యావరేజ్గా అయితే మనకు పేపర్ అయితే రావడం జరిగింది when compare to DSC. So ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియోని లైక్ చేయండి.